Welcome to our channel. రెండు వేల ఇరవై ఆరులో రెండు చంద్రగ్రహణాలు భారతదేశంలో కనిపిస్తాయా లేదా అనే విషయం గురించి తెలుసుకుందాం. త్వరలోనే కొత్త సంవత్సరానికి అడుగు పెట్టబోతూ ఉన్నాము. ఖగోళ ప్రియులకు గుడ్ న్యూస్. కొత్త సంవత్సరంలో రెండు చంద్రగ్రహణాలు కనువిందు చేయబోతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెండు చంద్రగ్రహణాలు ఏర్పడిన విషయం తెలిసిందే. కొత్త సంవత్సరంలో మార్చ్, ఆగస్టు మాసాల్లో చంద్రగ్రహణాలు ఏర్పడతాయి. వాస్తవానికి చంద్రుడు సొంతంగా ప్రకాశించలేడు. త్వరలోనే కొత్త సంవత్సరంలో అడుగుపెట్టడం ఖగోళ ప్రియులకు గుడ్ న్యూస్. కొత్త సంవత్సరంలో రెండు చంద్రగ్రహణాలు కనువిందు చేయబోతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెండు చంద్రగ్రహణాలు ఏర్పడే విషయం తెలిసిందే. కొత్త సంవత్సరంలో మార్చ్, ఆగస్టు మాసాల్లో చంద్రగ్రహణాలు ఏర్పడతాయి. వాస్తవానికి చంద్రుడు సొంతంగా ప్రకాశించలేడు. సూర్యకిరణాలు చంద్రునిపై పడినప్పుడు అవి అక్కడికి నుంచి ప్రతిబింబిస్తూ ఉంటాయి. అందుకే చంద్రుడు ప్రకాశించినట్లుగా మనకు అనిపిస్తుంది. సూర్యుని చుట్టూ భూమి కక్షలో ఉన్నప్పుడు చంద్రుని సూర్యునికి మధ్యలో భూమి వస్తున్నట్టు ఉంటుంది. ఈ సమయంలో సూర్యకాంతి చంద్రునిపై పడదు. సూర్యుడు, భూమి, చంద్రుడు వాటి కక్షలో ఒకే వరుసలో ఉన్న సమయంలో మాత్రమే ఇలా జరుగుతుంది. ఈ సమయంలో భూమి మీద నీడ చంద్రునిపై పడుతుంది. దీంతో చంద్రునిపై నీడ ఉన్న భాగము చీకటిగా మారుతుంది. మన భూమిపై నుంచి మానసిక సమయంలో ఈ భాగం మొత్తం నల్లగా కనిపిస్తుంది. దాన్ని చంద్రగ్రహణంగా అంటాము. రెండు వేల ఇరవై ఆరులో తొలి చంద్రగ్రహణము మార్చి మూడున ఏర్పడుతుంది. ఇది పాక్షిక చంద్రగ్రహణము. ఈ గ్రహణం తూర్పు Europe, Asia, Australia, North America, South America, Pacific, Atlantic, Arctic, Antarctica ప్రాంతాల్లో కనిపించింది. అలాగే భారత్లోని గ్రహణం దర్శనమిస్తుంది. భారత కాలమానం ప్రకారం సమయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకు మొదలై సాయంత్రము ఆరు గంటల నలభై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ఈ గ్రహణం వ్యవధి కేవలం ఇరవై నిమిషాలు మాత్రమే. రెండో చంద్రగ్రహణం ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం భారత్లో కనిపించేందుకు అవకాశం లేదు. రెండో గ్రహణం Europe, West Asia, Africa, North America, South America, Pacific, Atlantic ప్రాంతాల్లో కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.